చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. ఒకే రాజధాని, ఒకే రాజధాని, చంద్రబాబు నాయకత్వం, ఎన్డీఏ ప్రభుత్వ నాయకత్వం,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం, ఎన్డీఏ ప్రభుత్వ నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు పదహైదు వేల కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే అసెంబ్లీలో కూడా ఈరోజు ల్యాండ్ టైటిల్ డీడ్ అది కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో అమరావతిని కట్టడానికి మూడు రాజధానులు అని చెప్పి ఒక్క ఇసుక ఒక ఒక మూట ఇసుక కూడా అట్లా సిమెంట్ కూడా వేయలేదు వాళ్ళు. ఎక్కడ ఒక్కడ అన్ని ఆఫ్ చేశారు కన్స్ట్రక్షన్స్ మొత్తం. మూడు రాజధానులు అన్నారు కానీ ఎక్కడ మూడు ముక్కలు ఆట ఆడే తప్ప ఏదే కానీ వాళ్ళు చేసింది లేదు ఈరోజు. అలాగే ల్యాండ్ టైటిలింగ్, అయ్యా భూమి ఎవరుంటే వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటారు తప్ప నీ ఫోటోలు అవసరమా? మీ నాయన ఫోటోలు మీ తాత ఫోటోలు అవసరమా? ఇరా ఏదైనా ల్యాండ్ టైటిలింగ్ ఉందంటే, పాస్బుక్ ఉందంటే దాంట్లో రాజముద్రిక ఉంటుందే తప్ప ఫోటోలు ఉండవు ఎక్కడ. ఇది నువ్వు కొత్తగా పెడుతున్నావు, భారతదేశంలో ఎక్కడే కానీ లేని ఇది. అటువంటిది ఈ రోజు నువ్వు నిన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ లో తీసుకొచ్చి నీ ఫోటోలు పెట్టుకొని మొత్తం పాస్బుక్లు ఇచ్చావు. ఈ రోజు ఆ బుక్కులన్నీ క్యాన్సిల్ చేయడానికి ఎంత అవుతుంది? దాని ఖర్చు ఎంత? ఏమన్నా అర్థమవుతుందా మీకు కొంచెమన్నా?
అలాగే మొత్తం ఏ ప్రభుత్వ బిల్డింగ్లు కూడా అన్ని పెయింటింగ్లు చేసావు, దాన్ని అన్ని తుడిపేయడానికి కొన్ని కోట్ల ఖర్చు వచ్చింది. ఇవాళ ప్రతి ఒక్కటి ఈ విధంగా నువ్వు అంతా వేస్ట్ చేసావే తప్ప డబ్బుల్ని ఏదే కానీ అభివృద్ధి కోసం ఎక్కడా నువ్వు వాడలేదు. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఉంటేనే ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఏదైనా బాగుండాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు కావాలి, పరిశ్రమలు రావాలి అంటే ఒక్క చంద్రబాబు నాయుడు వల్లనే సాధ్యమవుతుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను.
కేంద్ర బడ్జెట్ లో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి భారీగా నిధులను ఇవ్వడం జరిగింది. అలాగే ఒకటే రాష్ట్రం ఒకటే రాజధాని అని మేము ఎప్పటి నుంచో అడుగుతున్నా ఈ రోజు కేంద్రంలో దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేయడానికి పదహైదు వేల కోట్లు మంజూరు చేయడం జరిగింది. అలాగే వెనుకబడిన రాయలసీమ, ప్రకాశం ఆ ఇలాంటి జిల్లాలకు కూడా కేంద్రం నుంచి అనేక నిధులను ఇస్తామని కూడా కేంద్ర బడ్జెట్ లో చెప్పారు. నిజంగా సమర్థుడికి పాలన ఇస్తే ఎలా ఉంటుందో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్రానికి ఇన్ని నిధులు రావడానికి చంద్రబాబు గారు చేసిన కృషికి ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఐదు సంవత్సరాలు రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనుకబడింది. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకు ఈ రోజు రాష్ట్రం ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో అనేకమైన పరిశ్రమలు వస్తాయి, అనేక చోట్ల అభివృద్ధి పనులు మొదలైతాయి, రాష్ట్రానికి ఒక రాజధాని వస్తుంది. పోలవరం పూర్తి చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కాబట్టి రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి.
ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ల్యాండ్ టైటింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డెబ్బై శాతం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తే, ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండు శాతం మాత్రమే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ఈరోజు తీరని అన్యాయం చేశాడు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. దానికి విరుగుడుగా మొదటి బడ్జెట్లోనే చంద్రబాబు నాయుడు గారి చాణక్య నీతితో ఈరోజు మనకు పదహైదు వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి రావడం ఆయన దాని వెనకలు చాలా ఎంతో కష్టం ఉంది. ఈ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అనేక శ్రద్ధలు చూపించి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది లోపల నాకు రెండు కళ్ళు ఉన్నాయి, అది ఒక పోలవరం ప్రాజెక్టు, ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని, ఈ రెండు పూర్తి చేయాలనేది ఆయన ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నాడు. మన ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది, ఆయనకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ అమరావతికి పదహైదు వేల కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు సత్వర నిర్మాణాన్ని పూర్తి చేయాలని, అలాగే విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్గా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే హైదరాబాద్ టు బెంగళూరు పారిశ్రామిక కారిడార్, అలాగే మన వెనుకబడిన రాయలసీమ, అలాగే ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి రేపటి నుంచి కొత్త సూర్యోదయంగా ఏర్పడుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు కూడా పడతాయి. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తప్పకోకుండా ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి వెనుకుండి అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. దానికి అనుగుణంగానే చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కట్టుబడి నిత్యము కట్టుబడుతున్నాడు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం కూడా ఎంతో హర్షించదగ్గ విషయము.